జై శ్రీమన్నారాయణ. అమ్మా, వీళ్ళు ఏదో పెద్ద మండపం కడతారట, మీ ఇల్లు ఇవ్వవచ్చు కదా అని అంటే, అయ్యా, మీ ఆజ్ఞను నేను ధిక్కరించకూడదు, మీరు అడిగారు గనుక సమర్పించుకుంటాను, కానీ నాకు పరంపదంలో కొంచెం చోటు కావాలి, ఆ చోటు మీరు ఇప్పిస్తే ఈ శ్రీరంగంలోని చోటు మీకు ఇచ్చేస్తాను అని అంది. అమ్మ, పరంపదంలో చోటు ఇవ్వగలవాడను నేనా? మోక్షమిచ్చే జనార్దనాథ్ అని భగవంతుడివ్వాలి అని అంటే, కాదండి, మోక్షాన్ని మీరే ఇవ్వగలరు, దయచేసి పరంపదంలో కొంచెం స్థలమును ఈమెకు ఇవ్వవలసినది అని రంగనాథునికి ఒక చీటీ రాసివ్వండి అని అడిగింది. నేను ఇస్తే అవుతుందమ్మా? తప్పకుండా అవుతుందండి, వ్రాసి ఇవ్వండి అంది. సరే అని వ్రాసి ఇచ్చారు. కింద సంతకం కూడా చేసి ఇచ్చారు. Susila Rani రామానుజదాసి.